పర్యాటక రంగం అభివృద్ధిలో భాగంగా అమరావతిలో గోల్ఫ్ కోర్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈస్ట్ పాయింట్ గోల్ఫ్ క్లబ్ విశాఖలో నిర్వహించిన రెండో వైజాగ్ ఓపెన్ టోర్నీ విజేతలకు ఆయన ట్రోఫీలు అందజేశారు. తగిన అవకాశాలు కల్పిస్తే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించే సత్తా ఉన్న క్రీడాకారులు ఏపీలో ఉన్నారని మంత్రి కందుల తెలిపారు.
అత్యుత్తమమైనటువంటి గోల్ఫ్ కోర్స్ ఉన్నటువంటి ఈస్ట్ పాయింట్ గోల్ఫ్ క్లబ్లో పీజీటీఐ ద్వారా టోర్నమెంట్ జరగటం అనేది మనకి లభించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వరంగా నేను భావిస్తున్నాను. వరుసగా రెండో సంవత్సరం కూడా ఇక్కడ ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం అనేది ఈ క్లబ్కున్నటువంటి వైశిష్ట్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. ఇవాళ సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్గా ఉన్నటువంటి క్లబ్ ఈ క్లబ్. అదేవిధంగా భారతదేశంలో తీసుకుంటే ఐదో స్థానంలో ఉంది. ఈ క్లబ్ యొక్క పురోగతి చూస్తే రోజు రోజుకి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గోల్ఫ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆకర్షించే విధంగా ఈ క్లబ్ తయారవుతూ ఉంది. ఇక్కడ పీజీటీఐ టోర్నమెంట్ జరగడం, దానికి దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్లేయర్స్ రావటం, ఇక్కడ అత్యద్భుతంగా ఈ కార్యక్రమం నడవటం, విజేతలు కూడా బాగా ఆడి విన్నర్స్గా విన్నర్స్గా రన్నర్స్గా రావటం, ఇది ఇవాళ మనకి ఈ క్లబ్ యొక్క ప్రత్యేకతను తెలియజేస్తుంది.